కొన్ని lakshala virya kanalu అండాన్ని చేరుకోవాలని బయలుదేరితే ఒకే ఒక వీర్యకణం మాత్రమే అండాన్ని చేరుతుంది. అక్కడే నీ మొదటి యుద్ధం మొదలవుతుంది. లక్షల వీర్యకణాల్లో ఒక్కటే ఎలా శిశువు అవుతుంది? ఆ ఒక్క కణంలోనే DNA, వంశవృక్షం, నీ తండ్రి స్వభావం ఎలా దాగి ఉంటుందో తెలుసుకుందామా మరి? లక్షల మంది పరుగులో ఉన్నారు, కానీ గమ్యం చేరేది మాత్రం ఒక్కరే. లక్షల వీర్యకణాలు, కానీ జీవం తీసుకొచ్చేది ఒకటే. ఎందుకు? ఎలా? అసలు ఒక్క వీర్యకణంలో ఏం ప్రత్యేకత ఉంది? ఇది కేవలం బయాలజీ కాదు, ఇది జీవం పుట్టే అద్భుతమైన రహస్యం. వీర్యకణం అంటే ఏంటి? మనకు కనిపించేది ఒక చిన్న కణం, కానీ వాస్తవంలో ఒక వీర్యకణం అంటే ఒక జీవితం బ్లూ ప్రింట్, ఒక భవిష్యత్ మనిషి మ్యాప్, ఒక ఎంటైర్ ఫ్యామిలీ హిస్టరీ ఫైల్. ఒక్క వీర్యకణం సైజు మన కన్ను చూడలేనంత చిన్నది, కానీ దాని లోపల ఉన్న సమాచారం కంప్యూటర్ కన్నా పెద్దది. ఇప్పుడు ఒక మెమొరీ కార్డ్లో కొన్ని లక్షల సాంగ్స్ ఎలా ఉంటాయి? ఒక పెన్ డ్రైవ్లో కొన్ని వందల ఫైల్స్ ఎలా ఉంటాయి? అలాగే అన్నమాట ఇది. లక్షల వీర్యకణాలు ఎందుకు? ఒక్క శిశువు కోసం ఎందుకు అన్ని లక్షల వీర్యకణాలు తయారవుతాయి? కారణం ఒకటే, సెలెక్షన్. ప్రకృతి చాలా కఠినంగా ఎంచుకుంటుంది. బలహీనమైనవి మధ్యలోనే పడిపోతాయి, స్లో అయినవి వెనుక పడిపోతాయి, DNA damage ఉన్నవి తొలగిపోతాయి. కానీ చివరికి అత్యంత శక్తివంతమైనవి, ఆరోగ్యమైనవి, పూర్తి సమాచారం ఉన్న కణమే ముందుకు వెళ్తుంది. ఆ ఒక్క వీర్యకణంలోనే నీ జీవితం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు అసలు రహస్యం మొదలవుతుంది. ఆ ఒక్క వీర్యకణంలో ఏముంటుంది? DNA. DNA అంటే నీ శరీరం ఎలా ఉండాలి, నీ మెదడు ఎలా పనిచేయాలి, నీ స్వరం ఎలా ఉండాలి, నీ భావోద్వేగాలు ఎలా స్పందించాలి, ఇవన్నీ చెప్పే జీవ కోడ్ అన్నమాట. సెకండ్, క్రోమోజోమ్స్. తండ్రి నుంచి వచ్చే 23 క్రోమోజోమ్స్, తల్లి నుండి వచ్చే 23 క్రోమోజోమ్స్, అన్నీ కలిపితే 46 అన్నమాట. తండ్రి జీవిత అనుభవం, తండ్రి అలవాట్లు, తండ్రి ఆరోగ్యం, తండ్రి మానసిక స్థితి అన్ని వీర్యకణం DNAలో ఇంప్రింట్ అవుతాయి. తండ్రి క్యారెక్టర్ ఎలా వస్తుంది? ఇది చాలా మందికి తెలియని నిజం. తండ్రి కోపం, తండ్రి భయం, తండ్రి ధైర్యం, తండ్రి డిసిప్లైన్, ఇవి మాటల ద్వారా కాదు, DNA expression ద్వారా బిడ్డలోకి వెళ్తాయి. ఉదాహరణకి తండ్రి ఎక్కువ స్ట్రెస్లో ఉంటే, ఎక్కువ అడిక్షన్లో ఉంటే, నిద్ర లేకుండా జీవిస్తే వీర్యకణం DNAలో కూడా మైక్రో చేంజెస్ అనేటివి జరుగుతాయి. దాన్నే ఎపిజెనెటిక్స్ అని కూడా అంటారు. వంశవృక్షం ఎలా క్యారీ అవుతుంది? మీ తాత గొంతు మీకెందుకు వచ్చింది? మీ తండ్రి నడక మీలోకి ఎలా ఉంది? సమాధానం మెమొరీ. ఒక్క వీర్యకణంలో మీ తండ్రి మాత్రమే కాదు, మీ తాత ముత్తాతల సమాచారం కూడా ఇందులో నిమిడి ఉంటుంది. మీరు ఒక్కడే కాదు.
మీరు తరతరాల ప్రతినిధిని మోస్తున్నారు. ఆ ఒక్క వీర్యకణమే ఎందుకు గెలిచింది? ఇక్కడే గొప్ప ప్రశ్న. లక్షల కణాల్లో అదే కణం ఎందుకు గెలిచింది? కారణాలు: శారీరకమైన శక్తి, DNA clarity, hormonal balance, mental state of father. అంటే మీ జననం అనేది యాక్సిడెంట్ కాదు, ఇది సెలెక్షన్. శాస్త్రం ఇక్కడ ఆగుతుంది, ఆధ్యాత్మికత మాత్రం ఇక్కడే మొదలవుతుంది. ఆ ఒక్క కణం, ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క సమయం, ఇవి కలవకపోతే మీరు ఈ ప్రపంచంలో ఉండేవారే కాదు. ఇప్పుడు ఒకసారి ఆలోచించు, మీరు లక్షల వీర్యకణాల్లో గెలిచినవారు. మీరు ప్రకృతి చేసిన అత్యంత కఠినమైన ఎంపికలో ఎంపికైన వారు. ఇప్పుడు మీ జీవితం ఎంత విలువైనదో మీకు అర్థమయ్యే ఉంటుంది. లక్షల్లో ఒక్కరైన మీరు మీ జీవితాన్ని నిజంగా ఎంత విలువైనదిగా జీవిస్తున్నారు అనేదే ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ప్రశ్న, అప్పుడు గెలిచిన వాళ్ళు ఇప్పుడెందుకు చేతగాని వాళ్ళలా ఉంటున్నారు? అన్ని లక్షల వీర్యకణాల్లో నువ్వే గెలిచావుగా. ఆ యుద్ధం చిన్నదా? కాదు, అది జీవం మరణం మధ్య జరిగిన యుద్ధం. అప్పుడే నువ్వు ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో నీ పేరు కూడా ఉండేది కాదు. అలాంటి యుద్ధంలో గెలిచినవాడు ఇప్పుడెందుకు చేతగాని వాడిలా ఉన్నావు? ఆలోచించు. నీ మొదటి యుద్ధం చీకట్లో ఊపిరి లేని చోట జరిగింది. ఎలాంటి దారి లేదు, ఎలాంటి సహాయము లేదు, కేవలం ముందుకు వెళ్ళడం తప్ప. ఆ యుద్ధంలో నువ్వు వెనక్కి తిరగలేదు, నువ్వు ఆగలేదు. కానీ ఇప్పుడు లైట్ ఉంది, గాలి ఉంది, అవకాశాలున్నాయి, అయినా ఎందుకు నాకు కుదరదు అని అనుకుంటున్నావు? నిజం ఏంటంటే నీ యుద్ధం అప్పుడే మొదలైంది. ఆ యుద్ధంతో పోలిస్తే ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు పెద్ద యుద్ధాలే కావు. అప్పుడే నువ్వు గెలిచావంటే అది నీలో ఉన్న శక్తి వల్లే కదా. ఆ శక్తి ఎక్కడికి పోలేదు, నువ్వే దాన్ని మర్చిపోయావు. ఓడిపోయావు కాబట్టి కాదు, నువ్వు నీ స్థాయిని తగ్గించుకున్నావు కాబట్టి. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు మర్చిపోయిన ఓ యోధుడివి. నీ జన్మే నీ విజయానికి సాక్ష్యం. ఈ మాటలు మీలో ఏ భావనని తాకాయో కామెంట్లో ఒక్క వాక్యం రాయండి. ఖచ్చితంగా నేను చదువుతాను.